అపవాది, నీవు ఎక్కడి నుంచి వచ్చావు? దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు? ఈ పదం చూడండి, ఆ పదంలోనే గొప్ప అద్భుతమైన భక్తి పాఠం దాక్కుతుంది. అదేంటంటే, నేను అన్ని దేవదూతలకు వారి వారి లోకాలు, వారి వారి పనులు, వారి వారి ఉద్యోగాలు, వారి వారి వ్యాపారాలు అప్పగించాను. వాళ్ళందరూ కూడా నా మాట మేరకు వారి పనులు వదిలేసి నా దగ్గరకు వచ్చారు. కానీ నీవు నా రాజ్యంలో నుంచి త్రోసివేయబడిన దూతవు, నాతో నీకు సంబంధము లేనివాడువు. నువ్వెక్కడి నుంచి వచ్చావు? What is your duty? దేవుడు ఏర్పాటు చేసిన పనిలో లేని వాడు దేవునితో సంబంధం లేనోడే, గుర్తుంచుకోండి. అందుకే దేవుడు అడుగుతున్నాడు, సాతానా నువ్వెక్కడి నుంచి వచ్చావు? ఇదే ప్రశ్న వీడిని వెంబడించిన ఆదాము కూడా అడిగాడు. ఆదాము నువ్వెక్కడున్నావు అని అడిగాడు. ఎందుకంటే నేనుంచిన చోట్లో నువ్వే ఉండి ఉంటే నేను ఇలాగ అడుగుండేవాడిని కాను. నేను చెప్పిన పని నువ్వు చేస్తూ ఉండుంటే నియమించిన నేను నీకు ప్రశ్న ఎందుకు వేస్తాను? నాకు తెలుస్తుంది కదా, నేను నియమించని పనిలో ఇప్పుడు ఉన్నావు కాబట్టి where are you Adam? Adam ఎక్కడున్నావు అని అడిగాడు. వీడి బాటలో వెళ్ళిపోయిన ఆదామును దేవుడు అడిగాడు, వీడిని కూడా దేవుడు అడుగుతున్నాడు, where are you from? ఎక్కడి నుంచి వచ్చావు అంటే వాడు అన్నాడు, మరి నాకు ఏ పని లేదు కాబట్టి నా పనులన్నీ నువ్వు తీసేసావు కాబట్టి. ఎందుకు? అంతకుముందు వీడికి పని ఉండేది. ఏంటా పని చెప్పండి? అద్భుతమైనటువంటి పని అండి. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని వేవేల దూతలతో, అందరి దూతలతో, జయధ్వనులతో, కరతాళ ధ్వనులతో, అద్భుతమైన రకరకాల వాయిద్యములతో ఆ పరలోక దివ్య ప్రపంచంలో దేవదూతలందరినీ ఒక దగ్గర పోగు చేయించి వీడు లీడర్ గా ఉండి వాళ్ళందరి చేత జయధ్వనులతో, ఆర్భాటములతో, స్తుతి గీతములతో దేవుణ్ణి ఆరాధించే పనిలో ఉండేవాడు. నీవు నాకు కెరూబుగా ఉంటివి, ఒక ఆశ్రయముగా నీ ఉంటివి అన్నాడు. అందుకే నేను నిన్ను నియమించి తిని అన్నాడు. ఇప్పుడు దేవుడు నియమించిన పనిలో నుంచి వీడేమయ్యాడు? పడద్రోయబడ్డాడు. ఇది మనకు ఆత్మీయంగా ఏం పాఠం నేర్పిస్తుంది? దేవుడు ఏర్పాటు చేసిన పనుల్లో, దేవుడు చెయ్యరా అని బోధించిన అప్పగించిన పనుల్లో నువ్వు లేనప్పుడు నువ్వు చెడిపోతున్నావు. దేవుడు సైతం నీకు వెదుక్కోవలసిన పరిస్థితిలో నీ వెళ్ళిపోతున్నావు అని గ్రహించు క్రైస్తవుడా, గ్రహించు. నీకు అప్పగించబడిన పనిలోనే ఉంటున్నావా? నీకు అప్పగింతలు పెట్టని పనికి మాలిన పనుల్లో, పనికి మాలిన గృహాల్లో, ప్రాంతాల్లో, స్థలాల్లో ఉంటున్నావా? ఎక్కడ ఉంటున్నావు నువ్వు? ఈరోజు ఆదివారం. ప్రతి క్రైస్తవుడు అద్భుతంగా, ప్రతి క్రైస్తవుడు తల వంచి శిరము వంచి నా శరీర ప్రాణాత్మలను కలుగు చేసిన నా దేవుణ్ణి ఆరాధించుకునే దినం అని ఎంచి ఈ దినం నాడు ఖచ్చితంగా రావాలి, దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని స్తోత్రం కలిగినుగా.
దేవుని సన్నిధిలో ఉండాలండి. ప్రతి క్రైస్తవుడు కనిపించాలి. కానీ కొంతమంది క్రైస్తవులు కనిపించట్లేదు. కారణము, దేవుడు నియమించని పనుల్లో వాళ్ళు ఉన్నారు. అందుకే దేవుడు చెప్పాడు, నేను ఏర్పాటు చేసిన నా దినము ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండి దాన్ని ఘనముగా ఎంచిన ఎడల యెహోవా యందు ఆనందించుట అంటే ఏంటో నేను నీకు చూపిస్తాను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుని ఘనతను దొంగిలిస్తున్నారు ఆదివారం క్రైస్తవులు. దేవుడు ఏర్పాటు చేసిన దినం రా మాట్లాడుతాను అని పిలిచాడు ఆయన సన్నిధికి. సో నిన్ను ఎందుకు పిలుస్తున్నాడు అంటే to talk with you, to have some fellowship with you. నీతో సహవాసం కలిగి ఉండి నీకు ఏదో ఆయన ఒక కబురు చెప్తామని ఆయన నిన్ను పిలిస్తే, ఆగు ప్రభు పని ఉంది. ఏముంది అంటే ఏం పని అది? Not appointed by God. దేవుడు చేత నియమించబడని పని. అందుకే ఆ పనిలోకి వెళ్తున్నావు, నీరసపడుతున్నావు. అక్కడ ఎంత సంపాదిస్తావు, నీకు తృప్తి ఉండదు. ఎంత తింటావు, ఆకలి తీరదు. ఇదంతా ఏంటంటే దేవునికి భిన్నంగా నువ్వు చేసిన దాంట్లో నీకు ఏమీ దొరకదు అని చెప్పడానికి దేవుడు నీకు ఇస్తున్న సిగ్నల్. సిగ్నల్ కొందరికి అర్థమవుతుంది, సిగ్నల్ గ్రహించలేరు. సిగ్నల్ టవర్ ఎంత బాగా ఉన్నా, ఎంత మంచి సిగ్నల్ అక్కడి నుంచి వస్తున్నా, మన ఫోనే పోయింది అనుకోండి, ఆ టవర్ దగ్గరే ఉన్న ఏంటి ఫోన్ పని చేయకుంటుందని ఎంత కొట్టేసినా టవర్ ప్రాబ్లం కాదు బాబు, నీ phone problem. Go and check it up, get it repaired. దాన్ని బాగు చేయించు. Not the tower, your own mobile. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ సొంత బ్రతుకు లేనప్పుడు దేవుడు ఇక్కడే ఉండి కొడుకా, కుమారుడా, కుమారుడా అని పిలిస్తే ఎవరో పిలుస్తున్నట్టున్నదేటి అన్నట్టు అనిపిస్తుంది తప్పితే ఎవరు పిలుస్తున్నారో ఇది ఊరకనే చెప్పలే, దేవుడే చెప్పాడు. ఇదిగో ద్వారము దగ్గర నుండి నేను తట్టుచున్నాను, తట్టుచున్నాను. I'm knocking at the door, standing by it. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరికి వినిపిస్తుంది స్వరము? అందుకే దేవుడు నియమించని పనుల్లో నువ్వు చిక్కుకుంటే, దేవుడు విధించని విధుల్లో నువ్వు చిక్కుకుంటే, నిన్ను కూడా సాతానుడు అడిగిన ప్రశ్న నిన్ను అడగాల్సి వస్తుంది. ఆదాముకు అడిగిన ప్రశ్న నిన్ను అడగాల్సి వస్తుంది. యాకోబుకు అడిగినట్టుగా నీ పేరేంటి నిన్ను కూడా అడగాల్సి వస్తుంది. That means you are lost. నువ్వు తప్పిపోయావు అని అర్థం. నీ ప్రవర్తనలో, నీ ఉద్యోగం అని పేరు పెట్టుకున్న ఉద్యోగంలో, వ్యాపారం అని పేరు పెట్టుకుని వ్యాపారంలో, వ్యవసాయం అని పేరు పెట్టుకుని దాని పేరు మీద, నాకేదో పని ఉందని పేరు పెట్టుకుని దాని పేరు మీద, whatever it may be, you are losing something. You are losing your creator's voice. నీ సృష్టికర్త స్వరాన్ని నువ్వు కోల్పోతున్నావు. He's willing to talk with you something, but you are not ready to hear it. దాన్ని వినడానికి నువ్వు సిద్ధంగా లేవు. దేవుడు ఎప్పుడు తన పిల్లలు చెడిపోనివ్వడండి. అమ్మ ఒకసారి రా, నీతో మాట్లాడాలి, చాలా ఇంపార్టెంట్ అమ్మా అన్నప్పుడు కూతురు ఏం చేయాలి? వెళ్ళాలి. ఏంటి డాడీ అంత ఇంపార్టెంట్ ఏంటి అని తీరిగ్గా కూర్చుని, ఆ చెప్పండి డాడీ అని కళ్ళన్నీ అక్కడ వదిలేసి తండ్రి మాట వినాలి. చెప్పండి డాడీ అని. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఏదో కూతురు ఎక్కడికో బయలుదేరుతుంది, కొడుకు ఎక్కడికో బయలుదేరుతున్నాడు. ఎక్కడికి బయలుదేరుతాడు సుమారుగా తండ్రికి తెలుసు కనుక కొన్ని జాగ్రత్తలు ఆయనకు తెలుసు కాబట్టి చెప్పడానికి పిలుస్తాడు. అబ్బా మీరు ఉండండి డాడీ, నాకు టైం అయిపోతుంది అని చెప్పేసి ధిక్కరించి వెళ్ళిపోతే దారిలోనే నువ్వు ఏదైనా ప్రమాదానికి గురైతే పరిస్థితి ఏంటి? దారిలోనే నువ్వు అపహరించబడితే, నీ బతుకు చల్లారిపోతే.